కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాడి రైతుల సంక్షేమాభివృద్ధి కోసం చర్యలు చేపట్టింది. మినీ గోకులం షెడ్ల మంజూరుకు శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండల పరిధిలో 11 మినీ గోకులం షెడ్లు మంజూరయ్యాయి. తొట్టంబేడు మండలంలో మంజూరైన మినీ గోకులం షెడ్లపై తొట్టంబేడు మండల ఎంపీడీఓ సురేంద్రనాథ్ మాట్లాడుతూ పాడి రైతుల సంక్షేమార్థం రాష్ట్ర ప్రభుత్వం మినీ గోకులాల పేరిట మూగజీవాలకు షెడ్లను 2,30,000 రూపాయల వ్యయంతో మినీ గోకులం షెడ్లను ఏర్పాటు చేసిందని, ఇందులో లబ్ధిదారుడు 23,000 అతను షెడ్డు నిర్మాణానికే వెచ్చించగా మిగతా 2,07,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ పేరిట పాడి రైతులకు అందిస్తుందని, ఈ 2,30,000 రూపాయల వ్యయంతో మినీ గోకులం షెడ్లు తొట్టంబేడు మండలంలో 11 చోట్ల ఏర్పాటవుతున్నాయని తెలియజేశారు. గ్రామాల్లో పశుపోషణ, కోళ్లు, గొర్రెలు, మేకలు పెంపకానికి మెరుగైన వసతి కల్పిస్తూ పెంపకందారులను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. పశువుల నివాసానికి కొద్దిపాటి స్థలం ఉంటే మినీ గోకులం పేరిట షెడ్లు నిర్మించేందుకు శ్రీకారం చుట్టామన్నారు. ఇటీవల పశుసంవర్ధక శాఖ అధికారులు గోకులం ఎంపిక ప్రక్రియను చర్యలు చేపట్టడంతో పశుపోషకుల్లో పాడి రైతుల వద్ద ఆనందం వ్యక్తమవుతోందని తెలియజేశారు. చిన్నసింగమాల గ్రామంకు చెందిన లబ్ధిదారుడు కమలనాథ్ మాట్లాడుతూ గతంలో వర్షాకాలంలో, ఎండాకాలంలో, శీతాకాలంలో తమ మూగజీవాలకు అనేక రోగాలు వచ్చేవని, ఆ రోగాల ద్వారా తమ జీవాలు మృతి చెందేవని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాడి రైతులకు లబ్ధి చేకూరే విధంగా 2,30,000 రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న మినీ గోకులం షెడ్లతో తమ మూగజీవాలకు నీడను కల్పిస్తున్నారని, మినీ గోకులంలో తమ మూగజీవాలు సురక్షితంగా ఉండడంతో వాటిని నమ్ముకుని జీవనాధారం సాగిస్తున్న తమకు అటు మూగజీవాలను సంరక్షించుకుంటూ ఇటు తమ జీవనాధారం సాగించుకుంటూ చక్కగా జీవిస్తున్నామని, తమ జీవనాధారానికి మినీ గోకులం పేరిట షెడ్ల నిర్మాణం చేపట్టి తమకు లబ్ధి చేకూరుస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
తొట్టంబేడు మండలం చిన్నసింగమాల గ్రామం. మాకు మినీ గోకులం సెలక్షన్ అయింది. అంతకుముందు మా ఆవులు, మా దూడలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మినీ గోకులం వదిలినారు. వదలడంలో దాంట్లో నేను సెలక్షన్ అయినాను. సెలక్షన్ అయిన తర్వాత మాకు కట్టుకోగలిగాను. కట్టుకున్న తర్వాత మా ఆవులు కానీ, దూడలు కానీ, గొర్రెలు కానీ అన్నీ మాకు సురక్షితంగా, క్షేమంగా, నీట్గా ఉన్నాయి. మాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్కి కానీ, చంద్రబాబు నాయుడుకి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సంక్షేమార్థం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మినీ గోకులం అనే పథకాన్ని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద అమలు చేస్తూ ఉంది. దీంట్లో లబ్ధి పొందడానికి సంబంధిత పాడి రైతులు పశుసంవర్ధక శాఖ అధికారి వద్ద నుంచి వారికి పశువులు ఉన్నాయని చెప్పి ధృవీకరణ పత్రంతో పాటు ఒక 12 సెంట్లు స్థలం ఉన్నట్టు సంబంధిత పశుసంవర్ధక శాఖ అధికారి వారు ధృవీకరించినట్లయితే మన ఉపాధి హామీ పథకం కింద జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మన మండలంలో ఆ కేటగిరీ కింద 11 షెడ్లు అనేది మినీ గోకులం కింద శాంక్షన్ అయ్యాయి. వాటిలో 10 వచ్చేసి మినీ గోకులం షెడ్లు ఉన్నాయి, ఒకటి వచ్చేసి గోట్ షెడ్ ఉంది. వీటికి వచ్చేసి ఉపాధి హామీ ఫండ్ నుంచి 2,30,000 అంచనా విలువతో నిర్మిస్తూ ఉన్నారు. వాటిలో 2,07,000 రూపాయలు ఉపాధి హామీని అందిస్తున్నాము. 23,000 రూపాయలు సంబంధిత పాడి రైతు వారి యొక్క బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ శాంక్షన్ అయినటువంటి 11 కూడా ఈ తొట్టంబేడు మండలంలో కంప్లీట్ దశకు చేరుకున్నాయి. రైతులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. వారికి దీంతో పాటు ఎవరైతే కట్టుకున్నారో వారందరికీ కూడా సైలేజ్ కూడా వేయడానికి ఉపాధి హామీ పథకం ద్వారా అంచనాలు వేస్తూ వారికి గడ్డి కూడా అభివృద్ధి చేసి ఆ పశువులకు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది.